Hi viewers, welcome to my channel. ఈ రోజు మనం చూసుకుంటే పిఠాపురంలో అభివృద్ధిలో భాగంగా pawan kalyan గారు ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే చేపట్టడం అయితే జరుగుతుంది. అందులో మెయిన్ గా చూసుకుంటే రేపు సెప్టెంబర్ సారీ ఆగస్టు ముప్పై తారీఖున ఏదైతే వరలక్ష్మి వ్రత పూజ కింద pithapuram పాతగయ ఏదైతే కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ ఉందో ఆ టెంపుల్లో ఒక రథం అయితే ఒక వరలక్ష్మి రథం లాంటిది ఒక రథం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇందులో దాదాపుగా పన్నెండు వేలకు మంది పైచిలుకు మహిళలు అయితే pithapuram నియోజకవర్గానికి చెందిన మహిళలు అయితే పాల్గొనడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా pawan kalyan గారు కానీ మెయిన్ గా మనకి pawan kalyan గారు తరపున ఆ janasena పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన ఆయన కూడా ఆ ఆ కార్యక్రమాన్ని దగ్గరుండి చేపట్టడానికి మెయిన్ గా మనకి ఒకే ఒక ఎమ్మెల్సీ అయిన పిడుగు హరిప్రసాద్ గారు కూడా వీళ్ళిద్దరి సారథ్యంలో, అంటే మర్రెడ్డి శ్రీనివాస్ గారు, పిడుగు హరిప్రసాద్ గారు వీళ్ళిద్దరి సారథ్యంలో ఆ కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేయాలని చెప్పి pawan kalyan గారు అయితే వీళ్ళకైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే దీనిలో భాగంగా అక్కడ ఆల్రెడీ టెంపుల్లో కావాల్సిన ఏర్పాట్లన్నీ కొనసాగించడం అయితే జరిగింది. మెయిన్ గా అక్కడ ఎవరైతే ఈ వ్రతంలో కూర్చున్న మహిళలు ఎవరైతే ఉంటారో దాదాపు పన్నెండు వేల పైచిలుకు మంది మహిళలకైతే ఆ ఏవైతే పూజా సామాగ్రి కానీ లేకపోతే వాళ్ళకి ఒక తాంబూలం కింద ఇచ్చే ఒక కట్టుబొట్టు చీర కింద ఒక గిఫ్ట్ లాంటిది అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా pawan kalyan గారి యొక్క ఆ తన వ్యక్తిగత సంపాదన, అంటే తన సొంత సంపాదనతో తన యొక్క నియోజకవర్గంలో మహిళలకైతే గిఫ్ట్ కింద, అంటే ఆ వ్రతంలో కూర్చున్న మహిళలకైతే గిఫ్ట్ కింద ఇవ్వడానికైతే ఆ ఏర్పాట్లు చేస్తున్నట్టు అయితే జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా ఆల్రెడీ మనం చూసుకుంటే ఆ ఆ గుడి డెవలప్మెంట్ ని ఎంతవరకు డెవలప్ చేస్తారని చెప్పి ఆల్రెడీ దానికోసం ఆ టెంపుల్స్ టెంపుల్ స్ట్రీట్ అని చెప్పి ఏవైతే పిఠాపురంలో ఏడు పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా కలుపుకుంటూ వాటిని మెయిన్ గా డెవలప్ చేసుకుంటూ ఒక టూరిజం పర్పస్ మీద పిఠాపురాన్ని ఒక లెవెల్లో డెవలప్ చేయాలనేది pawan kalyan గారు అయితే ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే ఎలాంటి పూజా కార్యక్రమాలు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో అన్నదానాలు కానీ, ఇంకా లేకపోతే ఆ ఏదైనా కట్టడాలు కట్టవలసిన కానీ, లేకపోతే ఇంకా కొత్త కొత్త వినూత్నంగా ఏవైనా చేయవలసి వస్తే అవన్నీ కూడా pawan kalyan గారు అయితే ప్రతి ఒక్క విషయంలో కూడా పిఠాపురంకి అయితే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా పిఠాపురానికి ఒక మహర్దశ పుట్టుకుందని అయితే మనం అయితే చెప్పాలి. రేపు ఏదైతే ఆగస్టు ముప్పయో తారీఖున ఈ రథం అనేది ఉందో ఇందులో దాదాపుగా పన్నెండు వేల మంది పైచీలకు మహిళలు అయితే పాల్గొనేటట్లయితే సమాచారం తెలుస్తుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారు, Janasena party present Pithapuram incharge అయిన మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా వీళ్ళిద్దరూ కూడా దగ్గర ఉండి ఆ యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా ఆ దగ్గరుండి అన్ని కూడా పనులన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మరి రేపు ఆ కార్యక్రమం ఎంతవరకు విజయం అవుతుందో విజయవంతంగా చేస్తారని చెప్పి మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా వీలైతే ఈ కార్యక్రమానికి pithapuram pawan kalyan గారు వెళ్లే అవకాశం కూడా ఉండేటట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా pawan kalyan గారు అయితే pithapuram అభివృద్ధిలో మొదటి అడుగు కింద రోజుకొక కొత్త కొత్త పనులు చేసుకుంటూ అయితే రోజు కూడా డెవలప్మెంట్ విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నారు. ఖచ్చితంగా ఏదైతే pithapuram ప్రజలకు మాట ఇచ్చారో ఖచ్చితంగా అభివృద్ధి దిశగా అడుగేస్తానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు అయితే జరుగుతుందని అయితే మనం అయితే చెప్పుకోవచ్చు.